నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మున్సిపాలిటీ పట్టణంలోని మామిడిపల్లి కౌన్సిల్లో తవ్వన గారి కుటుంబ సభ్యులతో కలిసి రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు భోజనం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా పేదలకు పంపిణీ చేసిన సన్నబియ్యంతో భోజనం చేసే కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టే ప్రతి సంక్షేమ కార్యక్రమం, పథకాలు పేదలకు చేరే మేరకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, నాయకులు పనిచేయాలని మంత్రి సూచించారు. ఉమ్మడి కుటుంబంలో భోజనం చేయడం చాలా సంతోషం కలిగించిందని, సుమారు ఈ కుటుంబ ఉమ్మడి కుటుంబంలో డెబ్బై మంది నివసిస్తున్నారని మంత్రి చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆర్మూరు పట్టణ అధ్యక్షులు, market yard chairman Saibaba Goud, Mamidipalli కౌన్సిల్లోని కౌన్సిలర్లు రవిగౌడ్, ఆకుల రాము, కాశీరాం, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఖాందేష్ శ్రీనివాస్, జితేందర్, శ్యామ్ గౌడ్, గంగాధర్, వెంకటరామరెడ్డి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆర్మూరు పట్టణంలోని మామిడిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి లక్కారపు తవ్వన్న అలియాస్ నర్సింహులు ఒక ఉమ్మడి కుటుంబం. ఈ ఉమ్మడి కుటుంబంలో కుటుంబ పెద్దల సమక్షంలో, కుటుంబ సభ్యులందరి సమక్షంలో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ పాలనలో సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున గారు ఖర్గే నాయకత్వంలో, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, అట్లాగే సివిల్ సప్లైస్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో సన్న బియ్యంతో ఇక్కడ ఈ కుటుంబంలో లక్కారపు రామయ్య గారి కుటుంబంలో.